వామ్మో, పిల్లాడు ఒకటే. ఏయ్!
తాత తాత.
ఏది పిల్ల సప్పు లేదు ఓ.
ఏం సపోర్ట్ చేయమంటున్నా తాత?
ఒకటే కింది మొఖాన్ని వేసినావేం పిల్ల?
ఏ కింది ముఖం అయితే మరి చదువుతున్నా తాత మరి.
ఆ?
చదువుతున్నా, 18 తారీఖు ఎగ్జామ్ ఉంది, DSC exam ఉంది.
అది చూసుకుంటున్నావు?
ఇలా చూసుకుంటున్నా. ఎడుగు వచ్చిన తాత?
18.
18 తారీఖే.
ఓ పిల్ల, బర్రు కనిపిస్తలేవు, ఆ నుంచి పిలుస్తున్నా నేను ఒకటే.
ఇది నేను ఇలా చూసుకున్నా తాత, ఇక నిన్ను చూసుకుంటా ఉంటే నాకు మళ్ళీ చదువు మళ్ళీ 18 తారీఖు ఉండే మళ్ళీ.
ఆహా.
అందుకని ఇక్కడ కూర్చొని.
కాదు పిల్ల, మీకు అది ధర్నాలు కొద్దిగా లేట్గా పెట్టుర్రు అని, అది వాయిదా వేయమని ధర్నాలు జరుగుతున్నాయిగా, మొత్తం స్ట్రైకులు చేస్తున్నాయి పిల్ల.
చేసినాం కానీ అది ఫలితం లేదు తాత, అయిపోయింది, ఫలితం లేకుండా అయిపోయింది.
అదే మీరు వాయిదా వేయలే?
ఇక లేదు.
జిజ్జుకు పెట్టినట్టే ఉంది.
జిజ్జుకు పెట్టిండు ఇక.
ఇది ఇక ఈ జిజ్జు కాటే నాకు అర్థమవుతుంది పిల్ల. ఏయ్.
తాత.
ఇప్పుడు ఆయన కేటీఆర్ ఉండుగా.
అవునవును.
కేటీఆర్, అమ్మాయి పేరే పేరా?
హరీష్ రావా?
హరీష్ రావేమో. ఆయన వీళ్ళు రెచ్చగొడుతున్నారంటే మీరు రెచ్చిపోయి మొత్తం ధర్నాలు పికెటింగ్లు చేస్తున్నారటగా.
వాళ్ళు రెచ్చగొడితే మీరు రెస్తావా తాత?
ఇక మరి వాళ్ళు అన్నాడు ఆయన రేవంత్ అన్న అన్నాడు, ఏ వాళ్ళు రెచ్చగొడుతుంటే మీరు రెచ్చిపోయి అమాయకమైన పిల్లలు అంటుండు.
ఇక అది
మళ్ళీ మాట చూడు ఎట్లా అంటుండు, అమాయకమైన బీసీఎస్సీ పిల్లలట, వాళ్ళు రెచ్చగొడుతుంటే వీళ్ళు రెచ్చిపోయాట ధర్నాలు చేస్తురట, అమర నిరాహార దీక్షలు చేస్తురట, మీరు ఏదేదో చేస్తుర్రు.
ఏం చేస్తే తాత, ఫలితం లేకుండా అయిపోయింది.
మొన్న అన్నాడుగా. మరి వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయిరా అని అన్నాడు. మరి వాళ్ళు పక్కకు పెడదాం. మరి మీ మీద ప్రేమ ఉన్నోడేనా, మీరు వాయిదా ఏమని అన్నప్పుడు వాళ్ళ ముఖం చూసి వాళ్ళ మీద జిద్దుతోటి వాయిదా వేయకుండా ఊరుకుంటాడా? సిగ్గులాజ్ ఏమైనా ఉందా?
వాళ్ళ కక్షతోటే ఇక మాకు.
మీకు వాయిదా వేయలేగా. మరి దీని మీద పిల్లలను బలి చేస్తున్నట్టే ఇప్పుడు నువ్వు బలి చేస్తున్నావు.
వాయిదా లేదు, ఏం లేదు. మమ్మల్ని బాల్ చేసిండు లాస్ట్కి వచ్చే వరకు.
ఇప్పుడు నువ్వు వాళ్ళు రెచ్చగొట్టిరో రెచ్చగొట్టలే పక్కకు పెడదాం. అవేమో తక్కువగా అవి 10 ఏళ్ల నుంచి బుద్ధి గడ్డి తిన్నదా? వాళ్ళు ఆనాడే ఉద్యోగాలు ఇస్తే ఈనాడు ఈ DSC గురించి ఇంత బాధ ఎందుకుండు?
అప్పుడు ఆయన వేసుకుంటున్నాం కానీ మన పేపర్ లీక్ అయ్యా.
10 ఏళ్ల నుంచి అదే ఆ పని అయిపోయి. వీని కొత్తోడు కొత్తోడు ఉన్నాడు బాగానే బుడ్డగా గింతత్తనే ఉండు సూర్కమ్మ అంతా అని కోరి తెచ్చుకుంటే ఈయన ఎన్నో తన్నాడి చేసిండు.
కోరి కోరి తెచ్చుకుంటే.
ఓ ఇక ఇప్పుడు ఆయన పొత్తుల ఈయన పొత్తుల వాడి రెచ్చగొడుతురు అని చెప్పి మరి ఇగరంగాల కోడే అని మీ మీద ప్రేమే ఉండే, మరి పిల్లల నోట్ల మట్టి కొడదామని ఎట్లా అనుకుండు? మీకు ఇక అనుకున్న పని చేసి కూర్చోబెట్టిండు, నెల కూడా టైం లేదు.
ఇక ఆయన చేసి చేస్తున్నాం తాత. నెల టైం లేదు, 18 తారీఖు ఉంది తాత. ఏం చేయాలనో ఏం చెప్పాలనో బాధ, పగను గిట్ట రావద్దు ఇటువంటి బాధ.
ఇక బాధ అంటే ఇక గ్రూప్ 2 అయితేంది, తెల్లారైతేంది, మళ్ళీ తెల్లారైతే మీ నోట్ల మట్టి కొట్టుడు పక్క ఖాయం. ఇంతకుముందు ఉన్నోడు వచ్చిండు, ఇప్పుడు ఈయన మీరు ఈయన వెలుగు నింపుతాడు అనుకుంటారు.
ఎల్లు లేదు గిల్లు మొత్తం చీకట్లే.
ఇంతకంటే అంతకంటే ఎక్కువ ఉంటుంది ఇది. విన్నావా? మీ నోట్ల మట్టి పక్క. ఆయన ఇప్పుడు ఏం పని మీద ఉండి అనుకున్నావు తెలుసా మీకు?
తాత.
ఇప్పుడు కేశవారి దగ్గర నిన్నవన్న పట్నంలో గెలిచిన వాళ్ళు ఉర్రుగా ఎమ్మెల్యేలుగా, బీఆర్ఎస్లా.
ఎమ్మెల్యేలా? అవునవును.
ఆ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళంతా రెడ్డిలేగా.
అవును.
వాళ్ళందరినీ ఈయన పార్టీలో చేంజ్ చేసుకోవడానికి ఆ పని మీద ఉండి ఆయన.
ఈ పని మీద.
మీ వాయిదాలు పడతాయని మీరేమో కలగంటున్నట్టుంది.
కలగే.
వాయిదాలు లేయి, మీరు రాస్తేంది రాయకపోతేంది, మీరు పాస్ అయితేంది పాస్ కాకపోతేంది, మీరు పాస్ అయ్యేది ఉందా? ఇంకా మీరు ఎన్ని పరీక్షలు పెట్టిరు పిల్లగా.
తాత.
గప్పుడేదో పెడితే పేపర్ లీకేజ్ అంటిది, మొన్న ఏదో పెడితే అది లీకేజ్ అంటిది.
లీకేజ్ అయింది.
మరి ఇప్పుడు ఈ డిఎస్ఏనా?
DSC.
ఇది 18 తారీఖు ఎగ్జామ్లు మీకు.
18 తారీఖు దీని తర్వాత మళ్ళీ ఎమ్మటే గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది.
ఎమ్మటే.
ఎమ్మటే.
ఇవి మీరు రాసి కొనెళ్ళుడే. ఇది మళ్ళీ కూడా ఇప్పుడు వాళ్ళు ఇయ్యలేక చెయ్య ఇయ్యరు పిల్లగా. మీకు జాబ్ ఇచ్చేటోడు ఈ భూమి మీద పుట్టలే. వాళ్ళ పుట్టుకున్న ఇయ్యరు, ఇచ్చేటోడు కాదు ఇయ్యరు పిల్ల. రేపు ఏం చేస్తారు చెప్పనా? మళ్ళీ ఇది లీకేజ్ అంటారు.
ఏం చేస్తాడో.
ఎప్పుడు లీకేజ్ లీకేజ్ అనా పోస్ట్ పోన్ చేయాలి, లీకేజ్ అనా పోస్ట్ పోన్, ఇవన్నీ దొంగ కథలు. రెడ్డి రావులు ఒకటి. ఏ విన్నావా?
తాత.
పటేల్ పట్వారి నాకాడు కొట్టు మొగడ ఎట్ట కొడతావో కొట్టన్నదట.
అదే వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు కేశవారు పొత్తుల, హరీష్ రావు పొత్తుల, కేటీఆర్ పొత్తుల, ఇక్కడ రేవంత్ పొత్తుల, వీళ్ళిద్దరు రెడ్డి రావుల పొత్తుల బలైపోయేది బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలే. ఇది పక్క రాసి పెట్టుకో. మీ నోట్లో మట్టి మట్టి.